Welcome to BNR Properties. Present మనకు ఒక కమర్షియల్ షట్టర్తో ఒక 2 BHK independent house సేల్కి వచ్చిందండి. సో మనకు G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. మనకు మన ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఈ షట్టర్ ఎక్కడ ఉన్నది, ఏ లొకేషన్లో ఉన్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో చాలామంది కమర్షియల్ షట్టర్తో ఉన్న ఇల్లులు అడిగారండి. సో వాళ్ళ కోసం అయితే ఇది చాలా బాగుంటుంది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఈ రెండు ఇల్లులు మనకు అవైలబుల్లో ఉన్నాయండి. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు. కొత్తగా డెవలప్ అవుతున్న కాలనీలో ఉన్నది. ఇది 100 గజాలు, ఇది 100 గజాలు, రెండు సపరేట్ సపరేట్ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది వచ్చేసి పార్కింగ్ స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ మనకు పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కమర్షియల్ షట్టర్ అండి. మనం చూసుకోవచ్చు, కమర్షియల్ షట్టర్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ మెయిన్ డోర్ ఇచ్చారండి మనకు. సో మనకు లోపలికి ఎంటర్ కాగానే ఇది వచ్చేసి హాలు. మనకు ఆపోజిట్లో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే fall ceiling lights ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు, కిచెన్ కూడా మంచిగా స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనకు ఈ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి దీంట్లో. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారండి దీంట్లో. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు బోర్ ఇచ్చారు, అలాగే సంప్ ఇచ్చారు.
టోటల్గా మనకు ఇల్లు చూసుకున్నట్లయితే ఒక కమర్షియల్ షట్టర్తో G+1 పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేసిన indipendenthiuse అండి ఇది. 100 square yard, south facing, opposite మనకు 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 68 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. 70% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లు పైన. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping mall, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మనం ఇల్లు దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 14 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు చేరుకోవచ్చు. అలాగే మనకు 7 మినిట్స్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చేరుకోవచ్చు. సో ఓవరాల్గా ఇల్లు ఇలా ఉంటుందండి. ఎవరైనా ఇల్లు గురించి డీటెయిల్స్ కావాలనుకుంటే మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాము. ఆ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.